Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం అనుగ్రహిస్తున్నారు. మిమ్మల్ని వర్ధిల్ల చేస్తానని చెప్పి మీ గర్భఫల విషయంలోను, మీ భూ పంట విషయంలోను, మీకున్న సంపద విషయంలోను, ప్రతి విషయంలో దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తానంటున్నాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలను, ఆ కట్టడలను ఎప్పుడైతే మనం గైకొంటామో దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. ఇక ఉదయకాల సమయంలో మీరు అన్ని విషయంలో వర్ధిల్లింపబడి ఫలింపబడాలంటే దేవుని యొక్క మాటలు గైకొనే వారంగా మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని విని గైకొని వారు మరీ ధన్యులు అని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక ఉదయకాల సమయంలో ప్రతి విషయంలో మీరు వర్ధిల్లింపబడాలంటే దేవుని యొక్క మాటకు లోబడేవారుగా, ఆ మాటను గైకొనేవారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఆ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ పొందుకొని అనేకులకు దేవ ఆశీర్వాదంగా ఉండని కృప చూపించండి. మమ్మల్ని వర్ధిల్లింప చేస్తానంటున్నావు దేవా. ప్రతి విషయంలో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరైతే నీ మాటలు గైకొని నిన్ను అనుసరించే వారుగా ఉంటున్నారో వారి విషయంలో శ్రేష్టమైన కార్యాలు జరిగించండి. వారిని వర్ధిల్లింప చేయండి. నీకు సాక్షులుగా దేవా ఉండడానికి కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చెయ్యండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను స్వస్థపరిచి మంచి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.